హలో అందరికీ, పాలగిన్నె మాడిపోయిందా? మాడిపోయి పక్కన వేస్తున్నారా? ఒకసారి ఈ వీడియో చూడండి. ఫస్ట్ కొంచెం సర్ఫ్ వేయాలి. 2 స్పూన్ల సర్ఫ్ వేసి ఇలా బాగా కలిపియాలి, అంత పట్టుకునేలాగా. ఇలా చేసిన తర్వాత దాని నిండా గిన్నె నిండా నీళ్ళు పోసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఇలా ఉడకబెట్టాలి. ఒక పావు గంట ఉడకబెట్టాలి. ఈ సర్వకు మళ్ళీ పావు గంట వేస్ట్ చేయాలన్నా గ్యాస్ అనుకుంటారు. మనకు గిన్నె కావాలనుకుంటే ఖచ్చితంగా చేయాలి. తర్వాత కిందికి దించి సలాకి ఉంటుంది కదా, గట్టిగా ఉండేది, సలాకితో బాగా ఇట్లా కదపాలి. లోపల మాడల్లా గీరాలి వేడి నీళ్ళల్లోనే. ఇలా గీరితే అంత మొత్తం వచ్చేస్తుంది పెక్కులు పెక్కులుగా. ఇది పాడేసేద్దాం. తర్వాత ఇలా వచ్చింది. ఇలా వచ్చిందని మామూలు మన పీస్తో వేసి క్లీన్ చేస్తే శుభ్రంగా మనం ఫస్ట్ ఎలా ఉంటుందో గిన్నె అలానే వస్తుందండి. చూడండి ఎలా వచ్చిందో. కొంచెం ఆడాడ ఉంది మరకలు, అది కూడా పోతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి, చాలామందికి వీడియో పోతుంది. ఓకే, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Okay, bye.